పెద్దలు, నాయకులందరికీ నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు ప్రభుత్వం మంచి స్కీమ్ని ఒక పేదవాడికి అండగా ఉంటుంది, సామాన్యులకు అండగా ఉంటుంది పెట్టింది కాబట్టి 1,00,000 రూపాయలు, లేనోడికి లక్షనే కోటి రూపాయలు. కాబట్టి గవర్నమెంట్ ఇస్తుంది కదా, మాది కాదు మాది కాదు అనుకుంటా దాన్ని పనికిరాని పనులకు ఉపయోగించకుండా ఒక్కరిని కాబట్టి కడుపు నిండా పిల్లలు, నలుగురు మేనత్తలు ఉంటారు, నలుగురు మేనమామలు ఉంటారు. మేక కోసుకుంటే దంగల ఇంట్లో అట్లుండాలి చుట్టరికం. పావు కిలో తింటే కూడా ఉడతలేదు మధ్యాహ్నం. కాబట్టి మీరు కొద్దిగా కూడా వాళ్ళే చేసుకుంటారు పెళ్ళిళ్ళు. ఇంకా కొన్ని రోజులైతే లవ్ మ్యారేజ్ లెక్క అయితే అది కూడా బాధ లేదు, మనకు అట్లా అడ్డం ఉండదు కాకుండా అది కూడా టెన్షన్ పెట్టుకుని కొంచెం కులం మరిచింది అనుకో కొద్దిగా ఏం కాదు. అంటే నేను అనేది ఉద్దేశం అది కాదు, కానీ మీ ఇష్టం, అది వ్యక్తిగతంగా. కులాలు చిన్న కులాలు పెద్ద కాబట్టి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అని చూడకండి. పేదోడికి కులం లేదు, పేదోడికి పార్టీ లేదు, రాజకీయాలు లేదు. కాబట్టి ప్రజలను ప్రేమించండి, ప్రజలని సామాన్య ప్రజలను గౌరవించండి. వాళ్ళు ఉంటేనే మనం ఉంటాం. కాబట్టి వాళ్ళు అన్ని రకాల సమస్యలు ఎంత వీలైతే అంత మీ సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేయండి, మీతో చేతులు ఉన్నంత వరకు చేయండి. చిన్న చిన్న విషయాల చుట్టూ కూడా ఆఫీస్ చుట్టూ తిప్పుకోకండి.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ.
జోనల్ స్పోర్ట్స్ మీట్ కూడా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా సమాజానికి, ప్రభుత్వానికి ఎందుకు చెప్పామంటే, సిరిగల్లా తెలంగాణని తాకట్టు పెట్టబడుతున్న తెలంగాణ, మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణని ఈరోజు అప్పుల కుప్ప చేస్తున్నాం రాజకీయ నాయకులు మేము. సామాన్యులకు, పేదవాళ్లకు ఏమి మిగల్చకుండా ఈరోజు రాష్ట్రంలో రోజుకు భూములు ఆటు కేకుల్లాగా అమ్ముతున్నది ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. మరి భవిష్యత్తులో బిడ్డలకు స్కూళ్ళు ఎవడు కట్టాలా, హాస్టళ్ళు ఎవడు కట్టాలా, పేదోళ్ళకు హాస్పిటల్లకు భూములు ఎక్కడికి వెళ్ళి తేవాలా? ఇప్పుడే 170 కోట్లకు ఒక ఎకరం అమ్ముతున్న రేవంత్ రెడ్డి సర్కార్ రేపు పేద ప్రజలకు స్కూళ్ళు ఎవరు కట్టించాలని అడుగుతున్నాం. ఉన్నాయన్నీ అమ్ముకుంటే బంగారు తెలంగాణని అప్పుల తెలంగాణ చేసి, తుప్పుల తెలంగాణ చేసి, రేపు మొత్తానికి మొత్తం భూమి లేని తెలంగాణ చేస్తే సామాన్యులు ఎక్కడికి పోవాలి?
హాస్పిటల్ ఏ భూములలో కట్టాలా రేవంత్ రెడ్డి? పిల్లలకు హాస్టళ్ళు పేదోళ్ళకు ఏ భూములో కట్టాలా రేవంత్ రెడ్డి? నువ్వేమన్నావు రేవంత్ రెడ్డి? కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం హైదరాబాద్ భూములన్నీ అమ్ముతున్నాడని చెప్పినావు కదా రేవంత్ రెడ్డి. ఇప్పుడు నువ్వు చేసేదేంది? పట్ట పగలు అడ్డంగా హాట్ కేకు లాగుతున్నాం. ఇది తెలంగాణ భవిష్యత్తుకు ఒక ద్రోహం. ఇప్పటి నుంచి ప్రభుత్వ భూములు అమ్మడం మానేయాలా? భవిష్యత్తులో పేద బిడ్డలకు స్కూళ్ళు కట్టాలి, వాళ్ళకి హాస్టళ్ళు కట్టాలి, పేదలకు హాస్పిటల్ కట్టాలి, పార్కులు కట్టాలి, ప్రభుత్వ కార్యాలయాలు కట్టాలి తప్ప మొత్తానికి మొత్తం అమ్మేసి ప్రతి ఒక్కడి రాష్ట్రాన్ని తెగనమ్మిపోతే భవిష్యత్తు తరాలు శాపగ్రస్తులు అవుతాయని చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఆలూరులో ఈ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ జరిగింది. సామాన్య ప్రజలకు చెప్పినాం, ఒక ప్రభుత్వం, ఇది ఈ ప్రభుత్వం స్టార్ట్ చేసిన పథకం కాదు, ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది. అంటే ఒక మంచి పథకం పేదవాళ్లకు, సామాన్యులకు, వ్యక్తులు ఉంటారు ఉండరు, ఇట్లాంటి పథకాలు నిరంతరం కొనసాగుతాయి. ప్రజలను చైతన్యపరచడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలే గృహలక్ష్ములు కాబట్టి, వాళ్ళే ఇంటికి ఇల్లాలు దీపాలు కాబట్టి వాళ్ళకే చెప్పడం జరిగింది. గ్రామీణ ప్రాంతాలలో కల్తీ కళ్ళు తాగుతున్న మగవాళ్ళ పానాలు కాపాడుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎదిగిన బిడ్డలు గంజాయికి లోను కాకుండా కాపాడుకోవాలి. ఎవరు వస్తారని ఎదురు చూస్తే ఎవరు రారు, ఏం కాదు. ఎక్కడన్నా కూడా అధికారులు ఈ గంజాయి కేసులలో కానీ ఇట్లాంటి కల్తీ కళ్ళు కేసులు కానీ ఏదైనా ప్రలోభ పడితే అధికారులు కూడా నిలదీయండి. మీ బిడ్డల భవిష్యత్తు మీ చేతులు ఉంది, మీ గ్రామాల భవిష్యత్తు మీ చేతులు ఉంది. ఏదన్నా ప్రభుత్వం పథకాలు ఇచ్చినా అనర్హులకు ఇస్తే మీరే నిలదీయండి, నిగ్గదీయండి. అర్హులకు ఇచ్చిన తర్వాత అప్పుడే ముందుకెళ్ళమని చెప్పాము. అర్హులు బలహీనులు, బక్కవాళ్ళు భయం పడితే అందరు ఒకటిగా అన్నాం. బలహీనులు అందరు ఒకటైతే.